धन धना धन डोल बाजा पैला से निक पूजा, धन धना धन डोल बाजा पैला से निक पूजा, पूरा दुनिया निके करेंगे आजा मेरे जेजा। गणपति बाप्पा मोरिया गोल का लड्डू ले लिया, गणपति बाप्पा मोरिया गोल का लड्डू ले लिया। धन धना धन डोल बाजा पैला से निक पूजा, धन धना धन डोल बाजा पैला से निक पूजा, पूरा दुनिया निके करेंगे आजा मेरे जेजा। गणपति बाप्पा मोरिया गोल का लड्डू ले लिया, गणपति बाप्पा मोरिया गोल का लड्डू ले लिया।
విగ్రహం కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి భక్తులు చాలామంది అయితే ఇక్కడ రావడం అయితే జరిగింది. మట్టితోని చేసినటువంటి విగ్రహాలను కొనడం అయితే జరిగింది. ఇప్పుడు మన ముందు ఒక భక్తుడు ఉన్నారు. తను ఏ విగ్రహాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు, ఎన్ని రోజుల ముందు బుక్ చేసుకున్నాడు, ఎంత ధర పలికింది అనే విషయాలను వారి మాటలను అడిగి తెలుసుకున్నారు. విగ్రహాలను ఎప్పటి నుంచి పెడుతూ ఉన్నారు?
15 ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
అప్పుడు ఎట్లుండే ధరలు, ఇప్పుడు ఎట్లున్నాయి?
అప్పుడు 2000కు 3000కు అట్లా తెచ్చుకున్నాం. ఇప్పుడు పెరుగుతుంది, బడ్జెట్ పెరుగుతుంది, ధరలు పెరుగుతున్నాయి. ఇప్పుడు 25,000 అయింది. అప్పటి వరకు ఇప్పటికి చాలా తేడా ఉన్నది. మేము 5,000 నుంచి స్టార్ట్ చేసినాం, ఇప్పుడు 25,000 అయింది.
అంటే ఎలాంటి విగ్రహాన్ని మీరు తయారు చేయించారు?
అంటే అప్పుడు మేము చాలా వరకు ప్యాచ్ ఆఫ్ ప్యారిస్ తీసుకున్నాం. ఇప్పుడు 4-5 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి మట్టి విగ్రహం తీసుకుంటున్నాం. ఆ మట్టి విగ్రహానికి రేట్ ఎక్కువనే ఉంటుంది ఎట్లాగో.
మీరు ఎన్ని ఇంచుల విగ్రహాన్ని తీసుకున్నారు?
6 ఫీట్
6 ఫీట్. ఎంత ధర పలికింది?
25,000.
అంటే విగ్రహం సెలెక్షన్ చేసేటప్పుడు ఎట్లా మీరు సెలెక్ట్ చేసుకొని వస్తారా, లేకపోతే ఎట్లా ఫోటో తీసుకొచ్చి చూపిస్తారా?
అంటే ఇక వాళ్ళు ఇష్టం, మనం సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి ఫోటోలు ఇచ్చినా చేస్తారు, ఇక లేదు మనం ఇళ్ళనే చూసుకొని సెలెక్ట్ చేసుకున్నా కూడా చేసిస్తారు.
ఎన్ని రోజుల ముందు వచ్చి మీరు బుకింగ్ చేసుకున్నారా, ఇప్పుడు వచ్చి తీసుకున్నారా?
1 మంత్ ముందు బుక్ చేసుకున్నాం.
మీ వినాయకుని పెట్టిన దగ్గర నుంచి వెళ్ళి అంటే నిమజ్జనం చేసే వరకు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు మీరు అక్కడ?
అన్నదానం ఉంటుంది, కుంకుమ పూజ ఉంటుంది. డైలీ అయ్యగారు పూజ చేస్తాడు. అన్నదానం 2 సార్లు పెడతాం, కుంకుమ పూజ ఉంటుంది. ఇంకా అయ్యగారు చెప్పిన పూజలన్నీ ఉంటాయి.
మేము ములుగు జిల్లా నుంచి వచ్చాం, ములుగు గ్రామంలోనే ఉంటున్నాం. సో మేము ఈ వినాయకుడి విగ్రహం కూర్చోబెట్టి గత 24 సంవత్సరాల నుంచి వెళ్ళి కూర్చోబెడుతున్నాము. సో పర్యావరణాన్ని కాపాడాల్సింది మనందరిపైన బాధ్యత ఉంది కాబట్టి మేము ఈసారి వినూత్నంగా ఆలోచించి మట్టి గణపతిని కూర్చోబెట్టడం జరుగుతుంది. రేట్లు ఈసారి బాగా చాలా ధరలు పెరిగినాయి. సో ఇక ఏదో వినాయకుడు పెట్టాలనే ఉద్దేశంతో తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.
పోయిన సంవత్సరం బాగానే ఉండే కానీ ఈ సంవత్సరం మొత్తం డల్ అయిపోయింది. సగం కూడా అమ్ముడు పోలేదు. తెచ్చిన అది వరకు 500 అట్లా తెచ్చేది కానీ ఈసారి 200 తెచ్చినా పోవట్లేదు. మొత్తం గిరాకంతా డల్ అయిపోయింది. మేము 50,000 తెస్తే కనీసం 20,000 కూడా రాలేదు. ఇప్పుడు బిజినెస్ మొత్తం లాస్ అయింది ఈసారి. వర్షం ఒకటి వచ్చింది మందులు. ఇక మళ్ళీ వచ్చే సంవత్సరం దానిక 1 ఇయర్ దానికి అట్నే ఉంచాలి. ఇక వాటికి మళ్ళీ పెయింట్ వేసుడు, మళ్ళీ అదో లాస్. ఇక ఇప్పుడు మనం 200 అట్లా తెస్తే 50 రూపాయలకి అట్లా అడుగుతాను. అంటే 2 రోజుల ముందు వస్తే ఇక రేట్ ఎక్కువ పెడదని చెప్పి ఇప్పుడు వచ్చి 50కి అట్లా అడుగుతాను అన్నట్టు. చాలా డల్ అయిపోయింది సార్ బిజినెస్.
धन धना धन डोल बाजा पहला से निक पूजा, धन धना धन डोल बाजा पहला से निक पूजा, पूरा दुनिया निके करेंगे आजा मेरे जेजा। गणपति बाप्पा मोरिया गोल का लड्डू ले लिया, गणपति बाप्पा मोरिया गोल का लड्डू ले लिया, धन धना धन डोल बाजा पहला से निक पूजा, धन धना धन डोल बाजा पहला से निक पूजा।